బడిబాట కార్యక్రమంలో భాగంగా నేడు శివనగర్ కుసుమరామయ్య జిల్లా పరిషత్ బాలుర పాఠశాలలో జెడ్పీ చైర్పర్సన్ శ్రీమతి న్యాలకొండ అరుణ రాఘవరెడ్డి గారు విద్యార్థులకు పుస్తకాలు మరియు యూనిఫామ్స్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా జెడ్పీ చైర్పర్సన్ మాట్లాడుతూ గత ప్రభుత్వంలో ప్రభుత్వ విద్యకి పెద్దపీట వేశామన్నారు. అన్ని ప్రభుత్వ పాఠశాలలు మెరుగయ్యాయన్నారు. మన ఊరు మనబడి కార్యక్రమం ద్వారా సౌకర్యాలు సమకూర్చామన్నారు. అలాగే ఇప్పుడున్న ప్రభుత్వం కూడా విద్యకి ప్రాధాన్యత ఇస్తూ అన్ని వసతులు ఏర్పాటు చేయాలని, ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఉండేలా చూడాలని కోరారు. ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు గురువులు బోధించే విద్యని శ్రద్ధగా పట్టుదలతో చదువుకొని ఉన్నత స్థాయికి ఎదగాలని తెలియజేశారు. అలాగే తల్లిదండ్రులు ప్రైవేటు పాఠశాలలకు మొగ్గు చూపకుండా ఎక్కువ ఫీజులు చెల్లించి ఇబ్బంది పడకుండా మన ప్రభుత్వ పాఠశాలలో పిల్లల్ని చేర్పించాలని, ప్రైవేటు పాఠశాలలకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలల్లోనే మంచి విద్య నేర్పుతున్నారన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ జిందం కళా చక్రపాణి, జిల్లా విద్యాధికారి రమేష్, అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ చైర్మన్, పాఠశాల ప్రధానోపాధ్యాయులు మోతీరాం, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.